హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome to Honey Telugu Vlogs. ఈరోజు వీడియోలో మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో పెంచుకున్న నాటుకోడి కర్రీ నేను ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తాను. మా అత్తమ్మ అయితే ఎప్పుడు మేము ఊరికి వెళ్ళినా ఖచ్చితంగా మా ఇంట్లో ఉన్న నాటుకోడి కోసి మాత్రం మాకు వండి పెడతారండి. చాలా బాగా చేస్తారు. ఇలాగా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలానే చేస్తారా? ఇక మా మామయ్య అయితే కోడిని అయితే పట్టి మంచిగా దాన్ని కాల్చి మా అంతా మా ఇంట్లోనే కోడిని పట్టే దగ్గర నుంచి దాన్ని మొత్తం ఇంట్లోనే మా మామయ్య మంచిగా క్లీన్ చేసి చాలా ఇష్టంగా నాకు నచ్చినట్టుగా చాలా బాగా చేస్తుంది మా అత్తమ్మ అయితే. మేము ఇక్కడ హైదరాబాద్లో తినే కోడి కంటే ఇక్కడ మేము ఇంటికి వెళ్ళినప్పుడు తినే కోడి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా ఇలానే చేస్తారా? మేము వెళ్ళిన ప్రతిసారి తినకుండా మాత్రం అయితే నన్ను మా అత్తమ్మ అసలు పంపించనే పంపించదు. చాలా ప్రేమగా మా మామయ్య మా అత్తమ్మ కోడిని అనేది పెంచుతారు మా కోసమే. మేము వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా నాటుకోడి చికెన్ తినే రావాల్సింది. ఇక మా మామయ్య దీన్ని అయితే కట్ చేస్తున్నారు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఈ విధంగానే చేస్తారా? నిజంగా వాళ్ళ ప్రేమను మనం వెలకట్టలేమండి. వాళ్ళు చాలా బాగా అన్నీ మన కోసం ప్రిపేర్ చేస్తారు. మేము ఊరికి వస్తున్నామంటే చాలు మా కోసం నచ్చినవన్నీ చేసి పెడతారు. ఇక మా అత్తమ్మ అయితే మంచిగా మామిడికాయ పచ్చడి పెట్టడం కానీ, టమాటా పచ్చడి, ఎల్లిపాయ కారం ఇవన్నీ వంటలు అయితే సూపర్గా చేస్తుంది. ఎల్లిపాయ కారం ఇవన్నీ వంటలు బాగా చేస్తారు. చేపల పులుసు కూడా చాలా బాగా చేస్తుంది. మన వీడియోలో మీరు చూసే ఉంటారు, చేపల పులుసు కర్రీ ఉంటుంది. ఒకసారి చూడని వాళ్ళు ఎవరు ఉంటే చూడండి, షార్ట్ వీడియోలో ఉంటుంది. ఇక చికెన్ అయితే మొత్తం అయితే కట్ చేసినాము. ఇక దానికోసం ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ మా అత్తమ్మ నేను ఇద్దరము. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అప్పటికప్పుడే పడుతుంది. అలాగే ఆనియన్ పేస్ట్ కూడా. ఇట్లా సరదాగా ఉంటుంది కదా ఊరికి వెళ్ళినప్పుడు. మేము ఆ నైటే బయలుదేరాలి, అందుకే మా కోసం చాలా కష్టపడి అప్పటికప్పుడే అన్నీ చేసి పెడుతుంది. ఇక వాళ్ళు వాళ్ళు నాలుగు ముద్దలు తిన్నా మాకైతే కడుపు నిండా పెట్టి పంపిస్తారు. ఇక ఆనియన్ పేస్ట్ అయితే పట్టేసినాము దానికోసం. అట్లనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా అప్పటికప్పుడే. ఇది మేమైతే ఈలపీట అంటాం ఇక్కడ తెలంగాణలో, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దాన్ని కత్తిపీట అంటారు. నాకు దాంతో అసలు ఏ పని చేయనికి రాదు. అత్తమ్మ అయితే అన్నీ మంచిగా దానిపైనే చేస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక గ్యాస్ మీద అయితే వండడం అయితే స్టార్ట్ చేసింది. నాకంత పర్ఫెక్ట్గా నాటుకోడి కర్రీ అనేది చేయడం రాదు. ఎప్పుడు వెళ్ళినా చేపల పులుసు, నాటుకోడి కర్రీ, ఇంకా గోంగూర ఎండు రొయ్యలు అనే కర్రీ మా అత్తమ్మ బాగా చేస్తుంది. ఇక ఆయిల్ అయితే మన కర్రీకి సరిపడిన ఆయిల్ వేసుకొని ఇలాగ ఆనియన్ పేస్ట్ వేసుకొని, అసలు మనము ఎన్నెన్నో పేస్ట్లు వేసి కర్రీ చేస్తాము. ఇలాగా అప్పటికప్పుడు ఆనియన్ పేస్టు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని నాటుకోడి కర్రీ చేసుకోండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ మసాలా ఆ మసాలా వేసి అని చేస్తాం కానీ కర్రీలు ఇలాగ సింపుల్గా మన పెద్దవాళ్ళు చేసే కర్రీ మనం కనుక చేసుకొని తింటే అసలు చాలా బాగా అనిపిస్తుంది.
అత్తమ్మ అయితే నిజంగా చాలా బాగా చేస్తుంది. నాకు ఇప్పుడు దీనికి వీడియోకి డబ్బింగ్ చెప్తుంటే కూడా నాకు తినాలనిపించే అంత బాగా అనిపిస్తున్నది. ఇక కర్రీకి సరిపడే నాలుగు టమాటాలు కూడా కట్ చేసుకున్నది. అలాగే కారం, ఇది మేము ఊర్లో పట్టించిన కారమేనండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని కర్రీకి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కర్రీలోకి మనకి వాటర్ అనేది యాడ్ అనేది అస్సలు చేయకూడదు. ఇలాగా వాటర్ అనేది ఇనికిపోయేంత వరకు దాకా కర్రీని మంచిగా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఈ కర్రీ మనము ఇలాగా కుక్కర్లో కంటే నార్మల్గా గిన్నెలో చేసుకుంటేనే చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే కుక్కర్లోనే చేసేదాన్ని ఇంతకుముందుకు వెళ్ళినప్పుడు, ఆ టేస్ట్ నాకు నచ్చలేదు. ఇలాగ ఎప్పుడు వెళ్ళినా కానీ అత్తమ్మ అయితే గిన్నెలో మాత్రం మంచిగా చేస్తుంది. ఇక లాస్ట్లో అయితే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసింది. ఇవన్నీ వేసిన తర్వాత ఫైనల్గా కొంచెం మెంతి పొడి కూడా యాడ్ చేస్తుంది ఏ ఒక్క కర్రీలోనైనా. ఈ మెంతి పొడి యాడ్ చేస్తే కూడా కర్రీలు చాలా టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక ఫైనల్గా అయితే కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటే చాలా బాగుంది కదా. మా పిల్లలకు కూడా ఊరికి వెళ్తే నాటుకోడి చికెన్ అంటే చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడు చేసే చికెన్ కంటే ఇది మమ్మీ నాయనమ్మ చేసే చికెన్ కర్రీ చాలా బాగుంటుందని చెప్తారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానైనా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నానమ్మ చేసే కర్రీలు ఇష్టపడతారా? ఇక ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని కర్రీని సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత బంద్ చేసుకొని వేడివేడిగా అన్నంలో కనుక వేసుకొని తింటుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఓకే అండి, మరి బాయ్.